గతంలో తనతో సన్నిహితంగా ఉన్న యువతి మరొకరికి దగ్గరవడం భరించలేక మళ్లీ దారిలోకి తెచ్చుకునేందుకు ఆమె ఫోటోలు తీసి భయపెట్టాలని సినీ నటుడు బండారు ప్రతాప్ అలియాస్ జగదీష్ పోలీసుల విచారణలో వెల్లడించినట్లు సమాచారం. యువతి ఆత్మహత్యకు కారణమైన జగదీష్ ను ఇటీవల పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు 2 రోజులు కస్టడీకి తీసుకుని విచారించారు. సినీ అవకాశాల కోసం నగరానికి చేరిన జగదీష్ కు 5 ఏళ్ల క్రితం ఒక యువతితో పరిచయమైంది. కొంతకాలానికి అది ప్రేమగా మారి శారీరకంగానూ దగ్గరయ్యారు. ఈ క్రమంలో పుష్ప సినిమాతో ఒక్కసారిగా గుర్తింపు రావడంతో సినిమా అవకాశాలు పెరిగి అతని ప్రవర్తనలో మార్పు వచ్చిందని, ఇది నచ్చని యువతి మరో యువకుడికి దగ్గరైందని విచారణలో బయటపడింది. ఈ విషయం తెలుసుకున్న జగదీష్ ఏదో విధంగా ఆమెను మళ్లీ దారిలోకి తెచ్చుకోవాలనుకున్నాడు. గత నెల 27న పంజాగుట్ట పరిధిలో నివాసం ఉంటున్న యువతి ఇంటికి వెళ్లాడు. ఆ సమయంలో సదరు యువకుడితో ఆమె సన్నిహితంగా ఉండడం చూసి సెల్ ఫోన్తో ఫోటోలు తీశాడు. వాటిని ఆమెకు పంపి తన మాట వినకుంటే సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తానంటూ బెదిరించాడు. దీన్ని అవమానంగా భావించిన యువతి గత నెల 29న ఆత్మహత్యకు పాల్పడింది.